ఏ లక్ష్మి,
ఏంటి ఏంటి యాదక్క?
ఏం చేస్తున్నావు? ఓసారి ఎలా రా.
గడ్డి గడ్డి తింటున్నానక్క.
నేనేమైనా బిర్యానీ తింటున్నా అనుకుంటున్నావా? నేను తినేది గడ్డే.
నువ్వు సూపర్ అక్క. ఏంద్రాబాయ్ ఈ జీవితం, థూ. నేను పచ్చిగడ్డి తిని బతకాలా? వీళ్ళేమో బీర్లు బిర్యానీలు తాగి తింటారా, నాకేమో కాళ్ళు నీళ్ళు పచ్చిగడ్డి పోస్తారా, వీళ్ళకేమో లీటర్ లీటర్ పాలు ఇచ్చేయాలా, కనీసం మంచి నీళ్ళు కూడా పెట్టరా నాకు. చీ నమ్మ గైదు బతుకు, చీ తూ. ఏం చేస్తున్నావు వదినా? ఏమీ లేదు వదినా, నిన్న తెచ్చిన కూరగాయలు చూస్తున్నా. అన్నీ బాగున్నాయా వదినా? ఏం బాగలేవు వదినా. వంకాయలు, బంగాళదుంపలు, పుచ్చులు, బెండకాయలు ముదిరిపోయాయి. అంతే వదినా, ఇంక మనం బ్రతకలేం. వస్తాను వదినా, పని ఉంది నాకు. సరే వదినా.
చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుడుక్కు మింగావా? చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటలోకి వెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుడుక్కు మింగావా? ఏం కూరగాయలు తెచ్చారేంటి వదినా? ఉల్లిపాయలు, బెండకాయలు, టమాటాలు, వంకాయలు, బంగాళదుంపలు, క్యారెట్లు. కేజీ మూడు వందలు. రేట్లు ఎక్కువ, కొనలేకపోతున్నావు వదినా. నువ్వు సామాన్యులు ఎలా బతకాలేంటో. ఏం చేస్తున్నావు వదినా? ఏమీ లేదు, చెప్పు వదినా. రేషన్కి వెళ్ళావా వదినా? వెళ్ళాను. ఏం వచ్చాయి? బియ్యం, పంచదార. ఇంకేమీ రాలేదా? లేదు. మిగతావి కొనుక్కోవాలేమో, వెళ్ళి రేషన్ తెచ్చుకుంటా. మనల్ని కష్టాల నుంచి కాపాడే వాళ్ళే లేరా? మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. గట్లనే తమ్మి, మా కష్టాలన్నీ తీరుతాయి, వస్తున్నాం. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. గట్లనే తమ్మి, మా కష్టాలన్నీ తీరుతాయి, వస్తున్నాం.
ఏ శ్యామలరావు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? రండి రండి, భోజనం చేసి వెళ్తారు కానీ మాది చికెన్ కూర.
వద్దురా బాయ్ తుమ్ములు, అక్కడ భోజనాలు పెడుతున్నారు, అక్కడ తింటాంలే, వెళ్తాం.